హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసుని చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళైనా సరే ఫస్ట్ టైం చేపల కూర చేస్తూ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కనుక నేను చెప్పే ఈ మెథడ్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చేపలైనా సరే నేను చెప్పే ఈ మెథడ్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ ఏమీ లేకుండా తక్కువ స్పైసెస్తోనే చాలా టేస్టీగా ఉండే చేపల పులుసుని ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా చేపల్ని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని నీట్గా ఒక 4 to 5 times పాటు వాష్ చేసుకోవాలి. ఇలాగ వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలానే ఒక 5-6 మిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. ఏ చేపల పులుసులో అయినా సరే ఉల్లిపొందును వేసుకుంటే చేపల పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలానే అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఏదైనా వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. ఒక 5-6 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చిని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపొందును కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఈ కడాయిలో వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత ఫస్ట్ టైం మాత్రమే గరిటె పెట్టాలండి, నెక్స్ట్ టైం నుంచి అసలు గరిటె పెట్టకూడదు. ఇలాగా అన్నీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, 2 స్పూన్స్ కారం, తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను ఒక 1.5 కేజీ చేపలను తీసుకున్నాను. ఈ 1.5 కేజీ చేపలకి ఒక 100 గ్రామ్స్ చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసుని వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలాగా కడాయి పట్టుకొని మూవ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 8 to 9 minutes పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 9 మినిట్స్ తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్ ఏమీ వేయకుండా లిటిల్ బిట్ స్పైసెస్ వేసాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మెథడ్లోనే మీరు ఏ చేపల పులుసు అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.